హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని, హెల్త్ is wealth అని ఇట్లాంటివన్నీ మనం వింటూనే ఉంటాం కదండి. మనం హెల్తీగా ఉన్నప్పుడు అన్నీ బాగుంటాయి, హెల్తే బాగాలేనప్పుడు ఏమున్నా వేస్టేనని అంటారు. సో మనం హెల్తీగా ఉండడానికి weight plays an important role అండి. మన బాడీ బరువు ఎంత ఉన్నది అన్నది క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. సో మనం కరెక్ట్గా ఉన్నామా, మన బాడీ ఎలా, బిఎంఐ ఎలా ఉంది, మన హైట్కి మనం ఉండాల్సిన వెయిట్కి మన ఏజ్కి కరెక్ట్గా ఉన్నామా లేదా, ఇలాంటివన్నీ మనం మానిటర్ చేసుకుంటూ ఉండాలి. So most of the members ఏంటంటే మనం కొంచెం ఎక్కువ ఓవర్ వెయిట్ ఉండే ఛాన్సెస్లోనే ఎక్కువ మంది ఉంటాం అనమాట. సో ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఎప్పుడు ఏంటంటే తగ్గడానికే ప్రయత్నిస్తూ ఉంటాం. మనం రకరకాల వర్కౌట్ చేస్తూ ఉంటాము, వాకింగ్, ఎక్సర్సైజెస్, డయట్ ఇట్లాంటివన్నీ ఫాలో చేస్తూనే ఉంటాము. బట్ weight loss అవ్వాలి అనుకునే వాళ్ళకి the best way ఏంటి అని అంటే టు స్టార్ట్, అది కూడా ఇప్పుడు స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ వే ఏంటి అని అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని అంటారండి. So intermittent fasting is nothing but fasting. Fasting అంటేనే మీకు తెలుసు కదండి, ఉపవాసం. బట్ ఇది ఎలా అంటే రోజంతా ఉపవాసం కాకుండా ఒక్క పొద్దున అని అంటారు కదా, ఒక్క పూట ఉపవాసం అన్నట్టు. సో ఆ టైప్లోకి వస్తుంది అన్నమాట. అంటే మనకి ఒక రోజులో 24 గంటలు నేను అనుకుంటే దాన్ని ఫాస్టింగ్ విండో, ఈటింగ్ విండో అలా రెండు విభాగాలుగా విభజించుకుంటారు. సో ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుందండి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి. తెలియని వాళ్ళకు కూడా క్లియర్గా అర్థం అవ్వాలని నేను బేసిక్స్ నుంచి చెప్తున్నాను అనమాట. సో 24 గంటల్ని రెండు సెక్షన్స్లా మనం డివైడ్ చేసుకోవాలి. ఆబ్వియస్లీ ఫస్ట్ అయితే 12:12 అని అనుకుందాం. 24 అవర్స్ కాబట్టి 12:12 అంటే 12 అవర్స్ ఏమీ తినకుండా ఉండాలి, 12 అవర్స్ ఏమైనా తినొచ్చు. ఇప్పుడే కనుక స్టార్ట్ చేసినట్టయితే 12:12 అంటే ఇప్పుడు నైట్ 7 o'clockకి మీరు తిన్నారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే 7 o'clock morning వరకు ఏమీ తినకుండా ఉండాలి. మోస్ట్ ఆఫ్ the time మనం నిద్రపోతాం కాబట్టి that's the best way అనమాట టు స్టార్ట్. నెక్స్ట్ 10:14 అంటే 10 అవర్స్ మాత్రమే తినాలి, 14 అవర్స్ ఏమీ తినకూడదు అనమాట. అంటే ఇప్పుడు మీరు ఈరోజు నైట్ 7 o'clock మీరు డిన్నర్ ఫినిష్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ 9 వరకు మీరు ఏమీ తినకుండా ఉండాలి. అలా తర్వాత ఇంకా కొంచెం అది కూడా కొద్దిగా అలవాటు అయిన తర్వాత మీరు దాన్ని ఇంకా 16:8 కూడా మార్చుకోవచ్చు. 8 అవర్సే తినాలి, మిగతా 16 అవర్స్ ఫాస్టింగ్ ఉండాలన్నమాట, ఏమీ తినకుండా. సో ఇలాగా మీరు కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే ఇది వెయిట్ లాస్కి అండ్ అలాగే బాడీ డీటాక్సిఫై అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అని అంటారు. బేసిక్గా అవునా ఇది ఎలా హెల్ప్ చేస్తుంది అలాగా అనే డౌట్ కూడా రావచ్చు. సో సింపుల్గా నేను చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీనికి ఏంటంటే మన బాడీ యాక్చువల్లీ మనం ఎంతైతే ఫుడ్ తీసుకుంటున్నామో మన ఎనర్జీకి కావాల్సినంత అది మొత్తం కన్జ్యూమ్ చేసుకొని మిగతా దాన్ని స్టోర్ చేసుకుంటుంది ఫ్యాట్ రూపంలో. సో దాని ద్వారానే మనం వెయిట్ పెరగడం కానీ లావ్ అవ్వడం కానీ ఇట్లాంటివన్నీ అవుతాయి. సో మనం ఎప్పుడైతే ఈ ఫుడ్ ఇంటేక్ని ఆపి మనం ఇంకా క్యాలరీస్ బర్న్ చేయాలో అప్పుడు ఈ ఫ్యాట్ని కరిగించి ఆ క్యాలరీస్ని బర్న్ చేస్తుంది అన్నమాట. తద్వారా మనకి బాడీలో Weight loss అవుద్ది లేదా ఇంచ్ లాస్ అన్న అవుతుంది. సో ఆ విధంగా ఆల్రెడీ పేర్కొని స్టోర్ చేసుకుని ఉన్న ఫ్యాట్ని బాడీ యూజ్ చేసుకునేలాగా, బాడీ బర్న్ చేసుకునేలాగా మనం దాన్ని ట్రైన్ చేయాలి. సో ఆ విధంగా మనం ఈ ఫుడ్ గ్యాప్ ఎప్పుడైతే ఇచ్చామో, దానికి మన బాడీకి ఎప్పుడైతే ఫుడ్ ఇవ్వలేదో ఈ స్టోర్ చేసుకున్న ఎనర్జీని అది యూజ్ చేస్తుంది కాబట్టి మనం Weight loss చూస్తాం అనమాట. అలాగే బాడీలో ఉన్న టాక్సిన్స్ లెవెల్స్ అన్నింటినీ కూడా తగ్గించడానికి కూడా ఇది బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, body first duty is to digest that food. So మన బాడీలోని ఆర్గాన్స్ కానివ్వండి, మన బాడీలోని మొత్తం అన్నీ కూడా ఆ డైజెషన్ ప్రాసెస్లోనే ఉంటాయి అన్నమాట. సో అది డైజెస్ట్ అయ్యేసరికి మళ్ళీ ఇంకోటి తిన్నాం అనుకోండి, మళ్ళీ డైజెషన్ ప్రాసెస్లోనే ఉంటాయి. సో అలా కంటిన్యూస్గా కాకుండా మనం ఎప్పుడైతే బ్రేక్ ఇస్తామో ఆ డైజెషన్ ప్రాసెస్ కాకుండా బాడీ ఒకసారి చెక్ చేసుకుంటుందట తన ఆర్గాన్స్ కానీ అన్నిటినీ. ఇది బయోలాజికల్గా భగవంతుడు మనం అలా సృష్టించాడనమాట. Body itself has a self healing power. So లోపల ఎక్కడైనా మనకి ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఏదైనా చిన్న ఏమన్నా ఉన్నా సరే సెల్ఫ్గా దానంతటా అది హీల్ చేసుకునే విధంగా మనకి భగవంతుడు సృష్టించాడు. మనం ఎప్పుడైతే మన బాడీని ఎప్పుడు డైజెషన్లో బిజీగా పెట్టేశామో ఈ సెల్ఫ్ హీలింగ్ అన్న కాన్సెప్ట్కి రాకుండా ఎప్పుడు మనం డైజెషన్ ప్రాసెస్లోనే ఉంటుంది అన్నమాట. మనం ఇలా బ్రేక్ ఇచ్చినప్పుడు డైజెషన్ లేనప్పుడు అప్పుడు ఏం చేస్తుంది బాడీ, అది సెల్ఫ్గా చెక్ చేసుకుంటుంది. ఎక్కడైనా ప్రాబ్లం ఉంది అలా అనుకుంటే అక్కడ కాన్సన్ట్రేట్ చేసుకుని దానికి అక్కడ ఏం కావాలి అన్నది ప్రొవైడ్ చేసుకుంటుంది, which is called self healing. So తద్వారా మన బాడీలో ఉన్న టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోవడం కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా మనకి ఏమైనా ఉన్నా వాటిని హీల్ చేయడానికి కానివ్వండి, అట్లాగా మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. లంకనం పరమ ఔషధం అంటారు చూడండి, అదే అనమాట. సో అంటే మనం ఏం తినకుండా ఉన్నప్పుడు అదే ఒక ఔషధం లాగా పనిచేసి మన బాడీని హీల్ చేస్తుంది అని అంటారు. సో అందుకే ఇది డీటాక్సిఫికేషన్కి పనిచేస్తుంది, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అండ్ అలాగే వెయిట్ లాస్కి పనిచేస్తుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది అన్నాం కదా అని బాగా Weight loss అయిపోతారు అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. దీనిలో మినిమంగా Weight loss చూడొచ్చు, ఒక 3 to 4 kgs వరకు మీరు Weight loss అయ్యేదానికి చూడొచ్చు. అంతకుమించి మీరు ఒక 15-20 kgs తగ్గిపోవాలి లేదా 10 kgs తగ్గిపోవాలి అనుకుంటే దీని నుంచి అంత పాసిబుల్ కాదు. అప్పుడు మీరు డైట్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేయాలి, అలాగే కొంచెం వర్కౌట్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేసినట్లయితే ఎక్కువ ఫాస్ట్గా Weight loss అవుద్ది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈటింగ్ విండో, అంటే మనం తినే టైంలో ఈ 10 గంటలు 8 గంటలు ఏదో తినడానికి పెట్టుకున్నాం కదా, ఆ టైంలో ఏం తినాలి అనేది కూడా కాన్షియస్గా తినాలండి. ఎందుకంటే ఏదైనా తినచ్చు అనేసరికి మనం ఇష్టం వచ్చినట్లు తినకూడదు. అప్పుడు మనం షుగర్స్ కట్ డౌన్ చేయడం, కార్బ్స్ కట్ డౌన్ చేయడం, ప్రాసెస్డ్ ఫుడ్స్ కట్ డౌన్ చేయడం, జంక్ని కట్ డౌన్ చేసేయాలి. మిగతా ఏదైనా సరే ఇంట్లో వండుకునే ఏవైనా తినచ్చండి. కాకపోతే యాజ్ I told you ఇట్లాగా షుగర్స్, మెయిన్గా sugars, junk food, package food, processed food అట్లాంటివి కాకుండా నార్మల్ ఏవైనా సరే మనం తినచ్చు. ఎందుకంటే దీనిలో ఏం తింటున్నాం అన్న దానికన్నా ఎప్పుడు తింటున్నాం అన్నది ప్లేస్ అన్ ఇంపార్టెంట్ రోల్ అనమాట. సో అందుకని ఆ eating window and fasting window మీ టైంకి సెట్ అయ్యేలాగా మీరు ప్లాన్ చేసుకొని దానికి తగ్గట్టే మీరు ఫుడ్ తీసుకున్నట్లయితే డెఫినెట్గా మీ బాడీలో చేంజెస్ అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇన్ కేస్ మీరు weight loss journey start చేయాలి ఫుడ్ ద్వారా కూడా, not only just walking or physical యాక్టివిటీయే కాకుండా, ఆబ్వియస్లీ ఫిజికల్ యాక్టివిటీ అందరికీ ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. అది వాకింగ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఫిజికల్ యాక్టివిటీ అయితే డెఫినెట్లీ మీ డేలో ఒక పార్ట్ చేసుకోవడం బెటర్. అది కాకుండా ఇలా మీరు డైట్ ద్వారా ఆర్ ఫాస్టింగ్ ద్వారా వెయిట్ లాస్ని కూడా కొంచెం కంట్రోల్ చేయాలి అని అనుకుంటే కనుక డెఫినెట్గా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ట్రై చేయొచ్చండి. అండ్ అలాగే weight maintain చేయాలనుకునే వాళ్ళు కూడా, సో రైట్ now నేను చేస్తున్నది అదే అండి. I'm in 14:10 intermittent fasting window అనమాట. సో నేను 14 అవర్స్ ఫాస్ట్ చేస్తాను, 10 అవర్స్ మాత్రమే ఫుడ్ తీసుకుంటాను. That's why మేము మార్నింగ్ లైక్ డిన్నర్ నేను 7 o'clock finish చేసి నెక్స్ట్ డే మళ్ళీ 9 o'clockకి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. సో which is 14 hours అనమాట. సో అది నేను తీసుకుంటున్న నా డైట్ చార్ట్లో భాగంగా ఇప్పుడు నేను మెయింటైన్ చేస్తున్నాను అనమాట. ఇది బేసిక్గా మనం ఆ weight maintain చేయడానికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. So that's what this intermittent fasting is. అలానే మొత్తం ఫుల్ స్టార్వింగ్లో ఉంటే మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ కూడా అందకుండా మనం పైగా పని చేయాల్సి ఉంటుంది కాబట్టి కాళ్ళ నొప్పులు లాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని ప్రాపర్ డైట్ తీసుకుంటూనే మనం ఇవన్నీ ప్లాన్ చేసుకున్నట్లయితే మనకి బాడీకి, హెల్త్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. జస్ట్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే తెలియని వాళ్ళు కొంచెం తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని షేర్ చేశానండి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు ఎవరైనా సరే. Only kids, teenagers, pregnant ladies, feeding mothers, లేకపోతే ఏమన్నా క్రానిక్ హెల్త్ డిసీజెస్ ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ని ట్రై చేయొచ్చండి. అండ్ దీనివల్ల ఏదైనా డిసడ్వాంటేజెస్ ఉన్నాయా అని అంటే స్టార్టింగ్లో మీరు ఒకవేళ ట్రై చేసినట్లయితే ఆల్రెడీ మీకు అంత గ్యాప్ అలవాటు లేకపోయినట్లు అయి ఉంటే కనుక కొంచెం ఎనర్జీ లెవెల్స్ లోగా అనిపించడం, కొంచెం నీరసంగా ఉండడం, లేదా ఒక్కొక్కసారి కళ్ళు తిరుగుతున్నాయా అని అనిపించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. But it's quite normal. అందుకే నేను తడయాలమని 16:8 లాంటివి చూస్ చేసుకోకుండా ఫస్ట్ 12:12, then 14:10, then 16:8 లాంటివి చేసుకోవడం బెటర్. అండ్ అలాగే ఈ 14-10 ఏదైతే ఫాస్టింగ్ విండో ఉందో ఆ టైంలో ఏమీ తినకూడదు అంటే ఏమీ తినకూడదని ఏం కాదండి. లిక్విడ్స్ తీసుకోవచ్చు, లైక్ కోకోనట్ వాటర్ లేదా మజ్జిగ, ఇట్లా షుగర్ ఇవి కాకుండా లైక్ గ్రీన్ టీ లేదా ఏదైనా మన ఇవి ఉంటాయి కదా బ్లూ టీ, లేకపోతే కొంచెం దాల్చిన చెక్క లాంటివి బాయిల్ చేసుకున్న వాటర్, అట్లాంటివి ఏవైనా సరే తీసుకోవచ్చు. సో ఒకవేళ వెయిట్ ఎక్కువ ఉండి దాన్ని తగ్గించడానికి ప్రయత్నించే వాళ్ళకి ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వెయిట్ తగ్గాలనే కాదండి, ఆ వెయిట్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా ఈ intermittent fasting very helpful. So నేను షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నానండి. That's it for today friends. See you all in another video. Till then take care and bye.